హలో అండి, bajji masala, ముంత మసాలా ఇలా ఒక్కో ప్లేస్లో ఒక్కో పేరుతో పిలిచిన టేస్ట్ మాత్రం అదిరిపోయేటట్టు ఉంటుంది. అదే mirchi bajji masala. Perfect evening snacks try చేయండి. ఈ మసాలాకు కావలసినవి బజ్జీలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, అటుకులు, పల్లీలు, పుట్నాలు. ముందుగా పల్లీలు, పుట్నాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అటుకులు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాకు తీసుకున్న అటుకులు, పల్లీలు, పుట్నాలు అన్నీ మెజరింగ్ కప్తోనే మెజర్ చేశాను. ఈ కప్తో 3 కప్పులు మిర్చి బజ్జీ కట్ చేసిన పీసెస్ కొలిచి తీసుకున్నాను. 2 కప్స్ అటుకులు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు పుట్నాలు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్ కొత్తిమీర, ఒక medium size lemon, 3/4 cup onions తీసుకోవాలి. సాల్ట్, కారం టేస్ట్కి సరిపడా తీసుకోవాలి. ఒక బౌల్లో మిర్చి బజ్జీ కట్ చేసినవి తీసుకుని మెత్తగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత అందులో అటుకులు 1 కప్, వేయించిన పల్లీలు, పుట్నాలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అవి కలుపుకున్న తర్వాత అందులోకి ఆనియన్స్, సాల్ట్, కారం టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. అవి కలుపుకున్న తర్వాత లెమన్ జ్యూస్, కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిర్చి bajji masala రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో అలానే చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 2 డేస్ వరకు పాడవకుండా పర్ఫెక్ట్గా అదే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. మిర్చి బజ్జీ చేసిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. దాని లింక్ పైన ఐ బటన్లో ఇస్తాను, అందులో చూడండి మిర్చి బజ్జీ ఎలా చేయాలి అనేది. Thank you for watching.